కార్తీకదీపం ఈ సీరియల్కి బుల్లితెర ప్రేక్షకుల్లో ఉన్న ఆదరణ అంతా ఇంతా కాదు. అయితే త్వరలోనే కార్తీకదీపం 2 రాబోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రోమోస్ కూడా స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతూనే ఉన్నాయి. ఇక నిరుపం, ప్రేమి విశ్వనాథ్ ఈ సీరియల్లో జోడీగా నటిస్తున్నారు. మార్చి 25 నుంచి ఈ సీరియల్ రాత్రి 8 గంటలకు ప్రసారం కాబోతుందని కూడా తెలియజేశారు స్టార్ మా. ఇక కార్తీకదీపం సీరియల్ అంటే డాక్టర్ బాబు వంటలక్కే కాకుండా ఈ సీరియల్ ద్వారా ఎంతో క్రేజ్ తెచ్చుకున్న మరో క్యారెక్టర్ మోనిత అని చెప్పొచ్చు. నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో శోభా శెట్టి మౌనిత పాత్రలో అద్భుతంగా నటించింది. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో కూడా అడుగుపెట్టింది. అయితే కార్తీకదీపం 2లో మోనిత పాత్ర ఉంటుందా లేదా అని అభిమానులు విపరీతంగా కామెంట్ చేస్తున్నారు. ఇక దానిపై తన యూట్యూబ్ ఛానల్ ద్వారా క్లారిటీ ఇచ్చింది శోభా శెట్టి. ఆమె మాట్లాడుతూ, నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణం కార్తీకదీపం. ఆ సీరియల్లో చేసినంత పవర్ఫుల్ పాత్ర మళ్ళీ నాకు వస్తుందో లేదో అసలు తెలియదు. ఇక అసలు విషయానికి వస్తే కార్తీకదీపం 2లో నేను లేను. నాకు ఇప్పటి వరకు ప్రొడక్షన్ హౌస్ నుంచి ఎలాంటి కాలు రాలేదు. ఒకవేళ కాల్ వస్తే కార్తీకదీపం వల్ల ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఇచ్చారో అంతే పవర్ఫుల్ క్యారెక్టర్ ఇస్తే చేస్తా అంటూ చెప్పుకొచ్చింది శోభా శెట్టి. మరి కథ బట్టి మోనిత్ పాత్ర ఉంటుందో లేదో వేచి చూడాలి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.